అందరికీ నమస్కారం. ఇవాళ మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్ ముళ్ళపూడి సత్యనారాయణమూర్తి గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
నమస్కారం మణికంఠ.
గురుగారు, ఏప్రిల్ మాసంలో ధనుసు రాశి వారి పరిస్థితి ఎలా ఉంది? మరి ఎలాంటి రెమెడీస్ చేసుకోవడం ద్వారా మంచి ఫలితాలు ఉంటాయి అంటారు?
మనకి ధనుస్సు రాశి వారికి ఆదాయ వ్యయాలు సమానంగా ఉన్నాయి, ఐదు ఐదు. రాజ్యపూజ్యత ఒకటైతే అవమానం ఐదుగా ఉంది. కాబట్టి మనకి తిట్టుకునేటటువంటి వాళ్ళు ఎక్కువగా ఉంటారు. ఇంకా ధనుసు రాశి వాళ్ళ పరిస్థితులు కొంచెం బాగుపడాలి. ఈ నెలలో యథాతథంగానే ఉంటుంది. లాస్ట్ ఇయర్ ఎలా ఉందో దాని మీద కొంచెం కంపారిటివ్గా బెటర్ ఉంటుంది. మనకి ఇప్పుడు ఏప్రిల్ నెలలో ఉన్నటువంటి గ్రహస్థితి ఏంటంటే మార్చి ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో షష్టగ్రహ కూటమి వచ్చింది. దానివల్ల రవి బుధ శుక్ర రాహువు తర్వాత శని వీళ్ళంతా కూడా మీనరాశిలో ఉండడము, కేతువు కన్యారాశిలో ఉండడము ఇలా జరిగింది. ఇది ఈ ఏప్రిల్ నెల ఇలాగే కంటిన్యూ అవుద్ది. కుజుడు కర్కాటక రాశిలో, ఆ తర్వాత మనకి ఈ యొక్క గురుడు కన్యా వృషభ రాశిలో ఉన్నాడు. బాగుంది. మరి ధనుసు రాశి వాళ్ళకి పాపం రియల్టర్స్ ఏమండి దగ్గరకు వచ్చి ఆగిపోతున్నాయండి అని అని అంటున్నారు. మిగతా వాళ్ళందరికీ అమ్ముడు అవుతున్నాయండి, కానీ మాకే, ఎందుకంటే గురుబలం లేదు అక్కడ. గురుడు వృషభ స్థితిలో ఉన్నాడు. శత్రువులపై ఆధిపత్యం అనేటటువంటిది వీళ్ళు సాధిస్తారు. రోగాలు ఇవన్నీ కూడా ఉంటాయి. అలాగే ఇతరులు మనకి ఈ చుట్టూ చెత్త సమాజం కాబట్టి వీళ్ళంతా కూడా డిస్కరేజ్ చేస్తూ ఉంటారు అవతలాళ్ళని. అటువంటి వెధవాళ్ళని అందరినీ కూడా పక్కన పెట్టి ధనుసు రాశి వాళ్ళు ముందుకు వెళ్ళిపోవాలి, ఈ చెవితో విని ఈ చెవితో ముందుకి. అలా ఈ ధనుసు రాశి వాళ్ళు వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాలలో తిరుగులేదు వీళ్ళకి. సమానమైనటువంటి ఆదాయం వచ్చిన దాన్ని ఖర్చు చేసేస్తారు. అంటే ఇంకేమైనా బ్యాలెన్స్ ఉన్నదా అండి అంటే వచ్చిన ప్రతి రూపాయి ఖర్చు పెట్టేస్తారని కాదు, సమానంగా ఉంటాయి. అంటే మరీ పిసనారులు లేకుండా ఉండకుండా చక్కగా చేస్తారు. అలాగే ఈ వీళ్ళని అవమానం పాళ్ళు ఎక్కువగా, అంటే ప్రతి విషయంలో కూడా వీరు ఈ ఏప్రిల్ నెలలో వీళ్ళంతా కలగజేసుకుంటారు. బంధువులు పెళ్ళికి రారా నాయన అంటే ఆ లోపల డీప్గా వెళ్ళిపోయి వాళ్ళకి బట్టలు కొనిచ్చి, లేకపోతే వాళ్ళకి కాళ్ళు కడిగి ఇలాగ చేసి ఇవన్నీ చేస్తూ ఉంటారు. అలా మనం కొన్ని ఎక్కువ మోసేవాడిని మీద బరువేస్తాం కాబట్టి ఓవర్ ఎక్స్పెక్టేషన్స్ అవతలాలు పెట్టుకుంటారు. పెట్టుకున్న తర్వాత వీళ్ళు సరిగ్గా చేయలేకపోతే కనుక కొంచెం అపనిందల పాలవ్వాల్సినటువంటి అవసరం తిట్టుకుంటూ ఉంటారు. ఇప్పుడు సచిన్ టెండూల్కర్ క్రికెట్ ఆడతాడు, వంద సార్లు వంద కొట్టాలని ఎక్స్పెక్ట్ చేసేస్తాడు అంతే, జనం కొట్టకపోతే తిట్టుకుంటారు. అట్లా అంటే మహిళలంతా కూడా ధనుసు రాశి వారికి బాగుంటుంది. కాస్త మానసికమైనటువంటి అశాంతి తగ్గిపోతుంది క్యారెక్టర్ పరంగా.
ధనుసు రాశి వాళ్ళంతా కూడా మరి ఈ నెల కంటే కూడా ఇంకా మంచిగా తయారవడానికి అవకాశాలు ఉన్నాయి. వ్యాపార భాగస్వాములతో వివాదాలు రావడానికి అవకాశాలు ఉన్నాయి. ప్రేమ వ్యవహారాలలో ఫెయిల్యూర్స్ అనేటటువంటివి ఉంటాయి. అలాగే మనకి రాజ్యస్థితిగతుడైనటువంటి కేతుగ్రహము వాళ్ళ ఉద్యోగాల్లో ఒక విధమైనటువంటి మెస్మరిజాన్ని చూపిస్తుంది. ఒక విధ ఒక విధమైనటువంటి మిస్టరీని, అంటే అది అర్థం కాదనమాట. ధన సంపాదన ఎలా వస్తుంది, అవతల వాళ్ళతో మనం ఎలా వ్యవహరించాలి అనేటటువంటిది, ఇవన్నీ కూడా. కాబట్టి ఈ యొక్క ధనుస్సు రాశి విద్యార్థుల్ని మనం తీసుకున్నప్పుడు ఈ విద్యార్థులు ఏం చేస్తారండి అంటే చదువులో కాస్త వెనకబడి ఉంటారు. ఇక స్వీట్ షాపులు, తర్వాత పాల వ్యాపారాలు, పౌల్ట్రీ వ్యాపారాలు, ఇలాంటి వ్యాపారాలు ఎవరైతే చేస్తున్నారో అటువంటి వాళ్ళు కాస్త ఇంప్రూవ్మెంట్ అనేటటువంటిది కనబడుతుంది. ఇక రాజకీయ నాయకులు నామినేటెడ్ పోస్టులు ఇవి అవి వెళ్ళడానికి అవకాశాలు ఉంటాయి. ముఖ్యంగా ఈ ధనుసు రాశి వాళ్ళు మనకి పరిస్థితి ఇంకా బాగుండలేదు రా బాబు అనేటటువంటి బాధల్లో ఉంటారు. ఎవడు ఎలా పోయినా నా పరిస్థితుడు బాగుంటే బాగుంటారు నాయన అని. కాబట్టి ఎందుకంటే పాపం అప్పులు చేసి అన్ని వ్యాపారాలు స్టార్ట్ చేశారు. ఇక ఈ ధనుసు రాశి వారికి అర్ధాష్టమంలో రవి, బుధ, శుక్ర, రాహు, శని గ్రహాలు, ఈ ఐదు గ్రహాలు మనకి ఒక మీనరాశిలో ఉండడము, ఆ కేతువు మనకి కన్యారాశిలో ఉండడం జరుగుతుంది. అయితే ఆ శుక్రుడు యొక్క రాహుతో చండాలత్వం పట్టుకున్నాడు కాబట్టి ఈ యొక్క ధనుసు రాశి వాళ్ళందరికీ కూడా వాళ్ళ పాత మిత్రులు, ముఖ్యంగా స్కూల్లో ఉన్నటువంటి అమ్మాయిలు, శుక్రుడు అంటే అమ్మాయిలు, రాహు అంటే చండాలత్వం, వాళ్ళంతా కూడా మామూలు ఫ్రెండ్లీగా వాళ్ళు కలుసుకుంటూ ఉంటారు. అండ్ దీనికేంటి ఈ యొక్క రీయూనియన్ అనేటటువంటి దీంతో వాళ్ళంతా మళ్ళీ వాట్సాప్ గ్రూపులు స్టార్ట్ చేసుకోవడము, వేరే వేరే ఇప్పుడు అమెరికా లాంటి దేశాల్లో వేరే వేరే రాష్ట్రాల నుంచి వాళ్ళంతా కూడా విమానాల్లో అక్కడ ఆ ఆ కంట్రీలోనే అక్కడి నుంచి అక్కడికే వెళ్ళడము, ఇలా రిసార్ట్స్కి పోవడము, ఇలా ఇవన్నీ కూడా జరగడానికి అవకాశాలు ఉంటాయి.
ఇక వైవాహిక జీవితం ఎలా ఉండబోతుంది గురుగారు?
ధనుసు రాశి వారికి వైవాహిక జీవితం అనేటటువంటిది బాగానే ఉంటుంది అన్యోన్యంగా. అయితే గురుబలం ఇంకా సరిపోలేదు కాబట్టి చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ అనేటటువంటివి జరుగుతాయి. కాబట్టి అంటే వాళ్ళకి మాట పట్టింపులు ఇలాంటివన్నీ కూడా ఈగోయిజంలన్నీ పక్కన పడేసి వీళ్ళు ముందుకు వెళుతూ ఉంటే బాగుంటుందన్నమాట.
అలాగే ఈ ఆయుర్వేదం వైద్యులు, ఆ తర్వాత ఈ మెడికల్ షాపులు ఇలాంటివన్నీ కూడా బాగుంటాయి. బేగం బజార్లో అమ్మేటటువంటి షాప్స్ ఉంటాయి చూసావా, హోల్సేల్ షాప్స్, ఈ హోల్సేల్ షాప్స్ బాగుంటాయి. ఆ తర్వాత కమిషన్ ఏజెంట్స్, కూరగాయలు వీటిల్లో, పప్పులు దినుసుల్లో వీటిల్లో చేసేటటువంటి వ్యాపారాలు అన్నీ కూడా వీళ్ళకి ముందంజలో ఉంటే బాగా ధనం సంపాదిస్తారు. అయితే బోర్వెల్స్ వేస్తారు, బోరింగ్లు వేసేటటువంటి వాళ్ళు, కరెంటు పని చేసేటటువంటి వాళ్ళు, వీళ్ళందరి పరిస్థితి కూడా ఎదుగుదల అనేటటువంటిది సూచిస్తుంది. ఇక ఈ ధనుసు రాశి వాళ్ళు మనవళ్ళు, మనవరాళ్ళు వీళ్ళని చూసుకుని వాళ్ళ ఎదుగుదలను చూసి వీళ్ళంతా కూడా ధనుసు రాశి తాతయ్యలు వాళ్ళు చాలా ఆనందంగా ఉంటారు. కాబట్టి పిల్లల రీత్యా ఈ ధనుసు రాశి వారికి అందరికీ కూడా ఇంకా కొంత పికప్ అవ్వాల్సినటువంటి అవసరం ఉంది. అయితే అది ఇంకొన్ని రోజుల్లో దగ్గరగా ఉంది. ఆ విధంగా ఈ యొక్క ధనుసు రాశి వారికి ప్రమోషన్స్ అనేటటువంటివి రావు. అలాగే పోలీస్ డిపార్ట్మెంట్, రెవెన్యూ, సాఫ్ట్వేర్ రంగాల్లో ఉన్నటువంటి వాళ్ళకి వాళ్ళకి స్తబ్దంగా ఉంటుంది వ్యాపారం అనేటటువంటిది. అంటే అటు సైలెంట్గా ఉంటుంది, అటు ఎక్కువ రాదు ఇటు తక్కువ కాదు. ఆ విధంగా నార్మల్గా మీడియంలో వీళ్ళ వ్యాపారాలన్నీ బాగుంటాయి. ఇక వృత్తి, వ్యాపార, ఉద్యోగ విషయాల్లో సమస్యలు లేవు కాబట్టి వీళ్ళు ఈ వార్ధక్య దశల్లో కూడా ఈ యొక్క ధనుసు రాశి వాళ్ళు ఎవరైతే ఉన్నారో నలభై దాటిన వాళ్ళంతా వీళ్ళంతా కూడా ఉద్యోగాలు చేసుకుంటూ స్కూల్ కాలేజీలకు వెళ్ళి కొంత మళ్ళీ చదువు కొనసాగించేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి చదువుకోవచ్చు, తప్పేం లేదు. ఆ విధంగా కొత్త కొత్త వ్యాపారాలు స్టార్ట్ చేయాలి అనేటటువంటి ధోరణి ఈ యొక్క రాశి వారికి వస్తుంది. అలాగే మీడియాలో ఉన్నటువంటి వాళ్ళు, ఆ తర్వాత సినిమా యాక్టర్లు, సినిమా హీరోలు వీళ్ళందరూ కూడా ఆర్థికంగా వీళ్ళు డెవలప్మెంట్ అనేటటువంటిది జరుగుతుంది. అయితే సినిమా రంగము, మరి మీడియా రంగము, సీరియల్స్ ఇలాంటి అన్నీ కూడా అక్కడ శుక్రుడు బాగున్నాడు మనకి, రాహుతో కలిసి ఉన్నాడు కాబట్టి కాస్త పరిస్థితులు మనకి అనుకూలంగా లేకపోయినా, అంటే జీతాలు డబ్బులు ఇచ్చినా టైంకి ఇచ్చినా ఇవ్వకపోయినా కూడా వీళ్ళకి రావడం అనేటటువంటిది కంపల్సరీ జరుగుద్ది, ఇవ్వడం అనేటటువంటి జరుగుద్ది. కాబట్టి జాగ్రత్తగా వీళ్ళు చేసుకుంటూ ముందుకెళ్ళాలి. అలాగే చేపల రొయ్యల చెరువుల పరిస్థితి వ్యాపారాలు కూడా బాగుంటాయి. కోల్డేజ్ స్టోర్స్ ఇవన్నీ కూడా చాలా బాగుంటాయి.
ఓకే గురుగారు, ఇంకా మెరుగైన ఫలితాలు పొందడానికి ఈ రాశి వారికి ఏమైనా మంచి రెమెడీస్ ఉంటే తెలియజేయండి గురుగారు.
ఇప్పుడు మనకి ధనుస్సు, మకర, కుంభ, మీన రాశుల్లో, అంటే మీన రాశిలో మనకి ఈ యొక్క రాహు ఉన్నాడు, రవి ఉన్నాడు, శని, ఈ గ్రహాలన్నీ కూడా గురుచండ ఈ యొక్క షష్టగ్రహ కూటమి చేస్తున్నాడు కాబట్టి ఇక్కడ ముఖ్యంగా బుధుడు పాడైపోయి ఉన్నాడు. కాబట్టి బుధ జపం చేసుకోవాలా, బుధ స్తోత్రాలు చదువుకోవాలా. బుధుడికి కిలో పావు పెసల్ని ఆవు పేడ రంగు ఉన్నటువంటి వస్త్రాలు లేదా పచ్చ రంగు వస్త్రాలను ఇచ్చి పేద బ్రాహ్మణులకి బుధవారం నాడు మనకి ఈ బుధుడికి దానం చేసుకోవాలి. అలాగే చంద్ర సమిధలు ఉంటాయి, ఆ చంద్ర సమిధలతో హోమము ఇంట్లో వీళ్ళు చేపించుకోవాలి, ఓం మహాలక్ష్మి నమః అనేటటువంటి మంత్రంతో. అలాగే ఆఖరుగా ఇక మనకి మన ఒక చక్కటి మేడి చెట్టుని చూసుకోవాలి. ఆ మేడి చెట్టుకి నీళ్లు పోస్తూ మనము మనము ఈ ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః అంటూ ఆ మేడి చెట్టు చుట్టూ తిరుగుతూ దండం పెట్టుకోవాలి. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఈ యొక్క మేడి చెట్టుకి మనకి శ్రీ గురు చరిత్ర అనేటటువంటి పారాయణ గ్రంథం ఉంటుంది. ఆ వీడియోలన్నీ కూడా మన వింటే వాళ్ళు సరిపోతుంది. మన ఛానల్లో ఉన్నాయి శ్రీ గురు చరిత్ర అని ముళ్ళపూడి అని గూగుల్ చేస్తే. ఆ విధంగా వీళ్ళంతా కూడా బాగుపడాలి. మనకి ఇంకా ధనుసు రాశి వాళ్ళు బాగుపడాలి అంటే వినయ విధేయతలతో గురువుల దగ్గర నుంచి నెమ్మదిగా సీరియస్గా నెమ్మదిగా తెచ్చుకోవాలి. ఆ విధంగా చేస్తే బాగానే ఉంటుంది నాయన.
చాలా బాగా వివరించారు గురుగారు, ధన్యవాదాలు.
ధన్యవాదాలు.